అమెరికా వెళ్లి బాగా సంపాదించాలనుకున్నారు. కుటుంబ కష్టాలన్నీ తీరిపోతాయని కలలుగన్నారు. ఏజెంట్లు అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారనే విషయం ఏమాత్రం గ్రహించలేనంతగా ఊహాలోకంలో విహరించారు. అయితే ఎక్కిన విమానం దిగగానే తమ కలలన్నీ కల్లలుగా మారిపోయాయి. ఏజెంట్లు మానవ అక్రమ రవాణా ముఠాలు పెట్టిన టార్చర్ అంతా ఇంతా కాదు. ఎన్నో కష్ట నష్టాల కోర్చి అమెరికా చేరుకుంటే అక్కడ బలగాలు బంధించి తిరిగి స్వదేశానికి పంపేశారు. అమెరికా వెళ్లడం కోసం చేసిన లక్షల రూపాయల అప్పు ఎలా తీర్చాలో తెలియక తలలు పట్టుకున్నారు. ప్రభుత్వాలే ఆదుకోవాలంటూ బోరుమంటున్నారు.
అమెరికా వెళ్లి డబ్బు సంపాదించి తమ కుటుంబాలకు మంచి జీవితాన్ని అందించాలనుకున్న అనేక మంది యువత ఆశలు అడియాశలయ్యాయి. అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికైన తర్వాత అక్రమ వలసదారులను స్వదేశాలకు పంపేయాలన్న ఆదేశాలు వేలాది మంది యువతకు అశనిపాతంలా మారాయి. దొరికిన వారిని దొరికినట్లు బంధించిన అమెరికా భద్రతా సిబ్బంది డిటెన్షన్ సెంటర్లకు తరలించి బలవంతంగా స్వదేశాలకు పంపేస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే మూడు విమానాల్లో మూడు వందల మందికి పైగా భారతీయులను స్వదేశానికి తరలించారు. ఇలా స్వదేశానికి తిరిగి వచ్చిన అనేక మంది యువత కన్నీటి గాథలు చూపరులకు సైతం కన్నీళ్లు తెప్పిస్తున్నాయి. ఆర్మీ నుంచి పదవీ విరమణ చేసిన తర్వాత అమెరికా వెళ్లి బాగా సంపాదించాలని భావించాడు అమృత్సర్కు చెందిన ముప్పై ఎనిమిదేళ్ల మన్దీప్ సింగ్. అయితే తనకు చట్టబద్ధంగా అమెరికాలోకి ప్రవేశం కల్పిస్తానన్న ఏజెంట్ మోసం చేస్తాడని, తన కల కలగానే మిగులుతుందని ఊహించలేదు. గత నెల ఇరవై ఏడున మెక్సికోలోని టిజువానా మీదుగా అమెరికాలోకి ప్రవేశించడానికి ప్రయత్నిస్తున్న మన్దీప్ను అమెరికా సరిహద్దు గస్తీ దళం అరెస్టు చేసింది. ప్రత్యేక సైనిక విమానంలో గత శనివారం అమృత్సర్కు తిప్పి పంపిన నూట పదహారు మందిలో మన్దీప్ కూడా ఉన్నాడు. సక్రమ మార్గంలో అమెరికా చేరుస్తానని హామీ ఇచ్చిన ట్రావెల్ ఏజెంట్, సబ్ ఏజెంట్ మాట తప్పి భయంకరమైన దారిలో తనను తీసుకువెళ్లిన విధానాన్ని వివరించాడు. మొసళ్లు, పాములు నిండిన దారిలో కాలే కడుపుతో రోజుల తరబడి ప్రయాణం సాగించామంటూ తాను పడ్డ కష్టాలు వివరించాడు. అమెరికా చేర్చేందుకు ఏజెంట్ నలభై లక్షలు డిమాండ్ చేయగా రెండు వాయిదాల్లో చెల్లించినట్లు మన్దీప్ చెప్పాడు. తర్వాత ఢిల్లీ నుంచి ముంబై, అక్కడి నుంచి నైరోబీ, తర్వాత ఆమ్స్టర్డామ్కు తీసుకువెళ్లారని, అనంతరం సూరినామ్కు తరలించారని వివరించాడు. అక్కడ ఒక సబ్ ఏజెంట్ మరో ఇరవై లక్షలు డిమాండ్ చేయగా కుటుంబ సభ్యులు అతి కష్టం మీద ఆ మొత్తాన్ని చెల్లించారని చెప్పాడు. తర్వాత తనలాగే మానవ అక్రమ రవాణాదారుల బారిన పడిన ఎందరినో సూరినామ్ నుంచి కిక్కిరిసిన వాహనంలో గయానాకు తీసుకువెళ్లారని, అక్కడి నుంచి బొలివియాకు, చివరకు ఈక్వెడార్కు చేర్చారని తెలిపాడు. భయంకరమైన పనామా అడవులు దాటే సమయంలో ఎక్కువ మాట్లాడితే కాల్చిపారేస్తామంటూ బెదిరించారని ఆవేదన వ్యక్తం చేశాడు. అడవిలో పదహారు రోజుల పాటు నీళ్లు తాగే బతికామని, మొబైల్ ఫోన్లు, ఇతర వస్తువులు లాగేసుకున్నారని తెలిపాడు. అమెరికా నుంచి స్వదేశానికి తరలించే సమయంలో అమెరికా సైన్యం తమ పట్ల వ్యవహరించిన తీరును వివరిస్తూ కన్నీటి పర్యంతమయ్యాడు.
ਹਾਂਜੀ, ਮੈਂ ਆਰਮੀ ਤੋਂ ਰਿਟਾਇਰ ਹਾਂ। ਮੈਂ ਸਤਾਰਾਂ ਸਾਲ ਚੌਦਾਂ ਦਿਨ ਨੌਕਰੀ ਕਰਕੇ ਆਇਆ। ਮੈਮ, ਮੇਰੀ ਇੱਕੀ ਹਜ਼ਾਰ ਰੁਪਈਆ ਪੈਨਸ਼ਨ ਆਉਂਦੀ ਆ, ਉਹਦੇ ਵਿੱਚੋਂ ਦਸ ਹਜ਼ਾਰ ਰੁਪਈਆ ਲੋਨ ਘਰ ਦੀ ਕਿਸ਼ਤ ਚੱਲ ਜਾਂਦੀ ਹੈ, ਗਿਆਰਾਂ ਹਜ਼ਾਰ ਰੁਪਈਆ ਬਚਦਾ ਆ। ਬਹੁਤ ਗੰਦਾ ਬਿਹੇਵੀਅਰ ਕੀਤਾ ਆ। ਹੱਥ ਕੜੀਆਂ ਵੀ ਲੱਗੀਆਂ ਸੀ, ਪੈਰਾਂ ਨੂੰ ਵੀ ਸੰਗਲ ਬੰਨ੍ਹ ਕੇ ਸਾਨੂੰ ਜਹਾਜ਼ 'ਚ ਲਿਆਂਦਾ ਗਿਆ। ਇੱਥੇ ਅੰਮ੍ਰਿਤਸਰ ਜਹਾਜ਼ ਲੈਂਡ ਹੋਣ ਤੋਂ ਅੱਧਾ ਘੰਟਾ ਪਹਿਲਾਂ ਇਹਨਾਂ ਨੇ, ਹਵਾਈ ਸਫ਼ਰ ਉੱਪਰ ਸੀ, ਇਹਨਾਂ ਨੇ ਹੱਥਾਂ ਪੈਰਾਂ ਦੀਆਂ ਹੱਥ ਕੜੀਆਂ ਸਭ ਖੋਲ੍ਹ ਦਿੱਤੀਆਂ ਸੀ ਤੇ ਫਿਰ ਸਾਨੂੰ ਥੱਲੇ ਉਤਾਰਿਆ। ਥੱਲੇ ਉਤਾਰਨ ਤੋਂ ਬਾਅਦ ਇਹਨਾਂ ਨੇ ਜਹਾਜ਼ ਦੇ ਵਿੱਚ ਹੀ ਸਾਨੂੰ ਕੁਝ ਖਾਣ ਪੀਣ ਲਈ ਦਿੱਤਾ ਕਿ ਇਹ ਬਾਹਰ ਨਿਕਲਣ, ਦੇਖਣ ਵਾਲੇ ਨੂੰ ਪਤਾ ਲੱਗੇ ਕਿ ਇਹਨਾਂ ਦੇ ਨਾਲ ਬਹੁਤ ਵਧੀਆ ਸਲੂਕ ਕੀਤਾ। ਪਰ ਸਲੂਕ ਸਾਡੇ ਨਾਲ ਬਹੁਤ ਮਾੜਾ ਕੀਤਾ। ਅਸੀਂ ਵੀਹ ਵੀਹ ਦਿਨ ਕੈਂਪ ਦੇ ਵਿੱਚ ਰਹੇ ਹਾਂ, ਕੋਈ ਚਾਲੀ ਦਿਨ ਰਿਹਾ, ਕੋਈ ਦਸ ਦਿਨ ਰਿਹਾ, ਕੋਈ ਚਾਰ ਦਿਨ ਰਿਹਾ। ਉੱਥੋਂ ਲੈ ਕੇ ਤੇ ਅੰਮ੍ਰਿਤਸਰ ਤੱਕ ਬਿਨਾਂ ਸਿਰ ਤੇ ਪਟਕੇ ਬੰਨੇ ਵਾਲਾਂ ਖੁੱਲਿਆਂ ਚ ਆਏ ਅਸੀਂ।
మన్దీప్ మాదిరిగానే అమెరికా చేరేందుకు అష్టకష్టాలు పడి చివరికి స్వదేశానికి తిరిగి వచ్చిన అనేక మంది యువకులది ఇదే వ్యథ. కుటుంబ ఆస్తుల్ని, ఇంటి స్థలాల్ని, వాణిజ్య రవాణా వాహనాన్ని అమ్మడం ద్వారా సమకూరిన యాభై ఐదు లక్షలు వెచ్చించి అమెరికా పంపితే ఇలా అర్ధాంతరంగా పంపేయడం వల్ల కుటుంబమంతా రోడ్డున పడే పరిస్థితి వచ్చిందని అమృత్సర్కు చెందిన లవ్ప్రీత్ సింగ్ కుటుంబ సభ్యులు రోదిస్తున్నారు. ఫిరోజ్పూర్ జిల్లా బెలేర్ గ్రామానికి చెందిన జషన్దీప్ సింగ్ పరిస్థితి కూడా ఇందుకు భిన్నంగా ఏమీ లేదు. ఐరోపా నుంచి అనేక కష్టాలు పడి అమెరికా చేరితే అక్కడి బలగాలు తనను అదుపులోకి తీసుకుని డిటెన్షన్ సెంటర్కు తరలించారని వివరించాడు. అక్కడి నుంచి అత్యంత అమానవీయ రీతిలో అనేక మంది యువకులను స్వదేశానికి తరలించారని తెలిపాడు.
ਡਸਟਬਿਨ 'ਚ ਮਤਲਬ ਕਹਿ ਸਕਦੇ ਹਾਂ ਕਈਆਂ ਦੇ ਸੁੱਟੀਆਂ ਵੀ ਆ ਜੀ। ਮੇਰੀ ਉਹਨਾਂ ਲੁਹਾਤੀ ਸੀਗੀ, ਮਤਲਬ ਮੈਨੂੰ ਕੈਂਪ ਦੇ ਵਿੱਚ ਨਹੀਂ ਬੰਨਣ ਦਿੱਤੀ ਗਈ। ਹਾਂਜੀ, ਕੇਸਾਂ ਦੀ ਬੇਅਦਬੀ ਹੋਈ ਹੈ, ਪਰ ਜਦੋਂ ਇੱਥੇ ਪਹੁੰਚ ਗਏ ਹਾਂ ਜੀ, ਨਾਲ ਦੀ ਨਾਲ ਹੀ ਸ਼੍ਰੋਮਣੀ ਕਮੇਟੀ ਨੇ ਕਿ ਮਤਲਬ ਦਸਤਾਰ ਦਿੱਤੀ ਹੈ, ਸਜਾਈ ਹੈ ਜੀ, ਫਿਰ ਐਂਟਰ ਕਰਾਇਆ ਜੀ। ਇੱਥੇ ਮੈਂਟਲੀ ਟੌਰਚਰ ਬਹੁਤ ਕਰਦੇ ਆ ਜੀ, ਉੱਦਾਂ ਕਹਿੰਦੇ ਕੁਛ ਨਹੀਂ ਗਏ, ਨਾ ਕੁੱਟਦੇ ਨਾ ਮਾਰਦੇ, ਬਸ ਮੈਂਟਲੀ ਟੌਰਚਰ ਕਰਦੇ ਆ ਜੀ। ਖਾਣ ਪੀਣ ਮਤਲਬ ਦਿੰਦੇ ਪੰਜ ਟਾਈਮ ਆ ਜੀ, ਪਰ ਦਿੰਦੇ ਵਿੱਚ ਰੋਟੀ ਦਿੰਦੇ ਆ ਜੀ, ਕੱਚੀ ਰੋਟੀ ਹੈ ਜੀ, ਇੱਕ ਸੇਬ ਹੁੰਦਾ ਜੀ, ਸੈਂਡਵਿਚ ਹੁੰਦਾ ਬਸ ਜੀ, ਲੇਸ ਹੁੰਦੇ ਜੀ। ਉੱਥੇ ਭਾਰਤੀ ਇਸ ਟਾਈਮ ਤਾਂ ਜੀ ਸਾਰੇ ਆ ਗਏ, ਤੀ- ਤਿੰਨ ਜਹਾਜ਼ ਆ ਗਏ ਆ ਜੀ ਇੱਥੋਂ। ਹਰ ਬਾਕੀ ਹੋਰ ਵੀ ਕੈਂਪ ਹੈਗੇ ਜੀ, ਉਹਨਾਂ ਦੇ ਵਿੱਚ ਹਜੇ ਆਪਣੇ ਪੰਜਾਬੀ ਭਰਾ ਮਤਲਬ ਭਾਰਤ ਦੇ ਹਰੇਕ ਮਤਲਬ ਹੈਗੇ। ਮੰਗ ਬਸ ਇਹੀ ਹੈ ਜੀ, ਜਾਂ ਤਾਂ ਏਜੰਟਾਂ ਤੋਂ ਪੈਸੇ ਕਢਵਾਏ ਜਾਣ ਜਾਂ ਇੱਕ ਸਰਕਾਰੀ ਨੌਕਰੀ ਦਿੱਤੀ ਜਾਵੇ ਜਾਂ ਕਿ ਘਰ ਦਾ ਖਰਚਾ ਚਲਾ ਸਕੀਏ।
అమెరికా నుంచి తిరిగొచ్చిన యువకులకు స్థానిక ప్రజాప్రతినిధులు ధైర్యం చెబుతున్నారు. ప్రభుత్వంతో మాట్లాడి చిరు వ్యాపారాలు పెట్టుకునేందుకు ఏర్పాట్లు చేస్తామని హామీ ఇస్తున్నారు.